6/5/2024న ఉదయం 9 గంటలకు నూజివీడు వెంకటేశ్వర స్వామి కోవెలవారి రావి చెట్టు దగ్గర ఏకాత్మ జాతీయవాద సిద్ధాంతాలు పునాదులపై ఏర్పడి సమకాలిక గ్లోబల్ ట్రెండ్స్ అనుగుణంగా దేశ ప్రగతి, ప్రజా సంక్షేమం, నయా సాంకేతిక నైపుణ్యాల ఆధారంగా వికసిత భారత నిర్మాణాన్ని చేపట్టి అన్ని వర్గాల ప్రజలను ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యం చేసి భారత్ను విశ్వగురువుగా నిలబెట్టాలని అకుంఠిత దీక్షతో దేశ యోగక్షేమంకి అంకితమై ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ కలిగిన మన భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మన నియోజకవర్గ వ్యవస్థాపక సభ్యులు శ్రీ కొత్తగుళ్ళ కృష్ణారావు గారు, సీనియర్ నాయకులు శ్రీ ఆముదాల ఇసాక్ గారు పార్టీ జెండా ఆవిష్కరించారు. నూజివీడు శ్రేణులు మరియు అభిమానులకు, మద్దతుదారులకు నూజివీడు అసెంబ్లీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలుసు పార్థసారథి గారు అతిథిగా హాజరై భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నూజివీడు మండల అధ్యక్షులు గోగినేని శ్రీనివాస్ కుమార్ అప్పారావు గారు, నూజివీడు బీజేపీ సీనియర్ నాయకులు వైఎస్ దొరై గారు, జిల్లా వాణిజ్య కన్వీనర్ మాటూరి ప్రసాద్, ఆగిరిపల్లి మండల అధ్యక్షులు కొవ్వలి బాబురావు, రాష్ట్ర మహిళా మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్ శ్రీమతి శివరాజు వసుంధరాదేవి గారు, ప్రజాపోరు ఆనమాల నాగేశ్వరరావు గారు, జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు బడుగు శ్రీకాంత్ గారు, బీసీ మోర్చా కంచర్ల కృష్ణ గారు, మహిళా మోర్చా ఏ శోభారాణి గారు, బొబ్బిలి కనక మహాలక్ష్మి, సీనియర్ నాయకులు ఏ రాధాకృష్ణ గారు, వారటి బాలు, కలిదిండి గోవింద్, జిల్లా ఎస్సీ మోర్చా వెండ్రపాటి వేణు, మాజీ కో కన్వీనర్ నక్కా శ్రీనివాసరావు, మాజీ పట్టణ అధ్యక్షులు Dosapati Janardhan, state council member Bhavaraju Pullarao, ST cell అధ్యక్షులు దరవటు శంకర.